ప్రేమగల తండ్రి, సత్యమైన మా ప్రభువా, మీ దగ్గరకు వచ్చి వారిని ఎంత మాత్రము బయటకు త్రోసివేయనట్టు మా దేవా ప్రభువా, కష్టాల్లో బాధల్లో ఉన్నవారు ప్రార్థిస్తే వెంటనే అంగీకరించే దేవుడు మీకెంతో వందనాలు. దైవ వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడి మీ స్వరమును మాకు వినిపింపచేసి ప్రభువా, చేసిన ప్రార్థనకు ప్రతిఫలము మీరు అనుగ్రహిస్తారని మీ ఎదుట మేము ఉంటున్నాం. మమ్మల్ని మరోసారి జ్ఞాపకం చేసుకురండి, కనికరించండి. వాతావరణం ప్రార్థన కొరకైన వాతావరణాన్ని సిద్ధపరిచారు ప్రభువా, మరి ప్రార్థన కొరకు సహాయపడ్డారు. మరి వాతావరణం మీరు ఆపారు, మీకు ఎంతో స్తోత్రం ప్రభువా. బలపరచండి, సహాయం చేయండి, తోడ్పడండి. వందనములు చెల్లిస్తూ క్రీస్తు నామమున ప్రార్థన రావాల్సిన వారు తీసుకురండి. ప్రార్థన అనేటువంటి ఆలోచన ప్రజల హృదయాల్లో దయచేయండి, ప్రజల మనసులలో దయచేయండి, భయము భక్తి దయచేయండి. కృతజ్ఞులమే వందనాలు చెల్లిస్తూ యేసు ప్రభు నామమున ప్రార్థించి వేడుచున్నాము తండ్రి. హెబ్రీ రాసిన పత్రిక పదమూడో అధ్యాయము. హెబ్రీ రాసిన పత్రిక పదమూడో అధ్యాయం పద్దెనిమిదో వచనం మనం అందరం కూడా చదువుకుందాం. మీ గ్రంథాలు తెరవండి. హెబ్రీ రాసిన పత్రిక పదమూడో అధ్యాయము పద్దెనిమిదో వచనం మనమందరం కూడా కలిసి చదువుకుందాం. దైవ గ్రంథం ఉన్నవాళ్ళు మీ వాక్యమును మీ భాగమును గట్టిగా గంభీరంగా చదవండి. హెబ్రీ పదమూడు పద్దెనిమిది. మా నిమిత్తము ప్రార్థన చేయుడి, మేమన్ని విషయములలోనూ యోగ్యముగా ప్రవర్తింపగోరుచు మంచి మనస్సాక్షి కలిగి ఉన్నామని నమ్ముకొనుచున్నాము. ఇక్కడ అపోస్తలుడైన పౌలు చెబుతున్న మాట హెబ్రీయులకు అనగా పరిశుద్ధులకు చెప్తున్న మాట, మా నిమిత్తం మీరు ప్రార్థన చేయండి. ఎందుకంటే దేవుని పరిచర్య, దేవుని సేవ జరుగుతున్నప్పుడు మరి సహాయము అవసరం. సువార్త పనిలో కావచ్చు, మీటింగ్లో కావచ్చు, లేకపోతే పలు విధాలైనటువంటి ప్రత్యేకమైన కూడికల్లో కావచ్చు, ప్రార్థన అనేటువంటి సహాయము ఖచ్చితంగా మానవునికి అవసరము. కాబట్టి ఆ ప్రార్థన సహాయాన్ని ఒక గొప్ప భక్తుడు కోరుకుంటున్నాడు ప్రజల యొద్ద నుండి, పరిశుద్ధుల యొద్ద నుండి. మా నిమిత్తం ప్రార్థన చేయండి, మా నిమిత్తం. ఎందుకంటే యోగ్యంగా ప్రవర్తింపగోరుచు మంచి మనస్సాక్షి కలిగి ఉన్న కాబట్టి ఆ మనస్సాక్షి యోగ్యమైన ప్రవర్తన మేము తప్పిపోకుండా ఉండడానికి కొరకై, అనగా జాగ్రత్తగా కాపాడుకోవడానికి కొరకై మా విశ్వాసం కావచ్చు, మా ప్రవర్తన కావచ్చు, మా యొక్క నిజ జీవితంలో ప్రభు కొరకై జీవించవలసినదిగా స్థిరంగా ఉండడానికి కొరకై పరిశుద్ధుల యొక్క ప్రార్థన అపోస్తలుడైన పౌలు కోరుకుంటున్నట్లుగా మనకి ఇక్కడ కనబడతా. నిజంగా మనకు మన విశ్వాస జీవితము పడిపోకుండా స్థిరంగా బలంగా మరి చివరి వరకు కూడా మనం ఉండాలి అంటే పరిశుద్ధుల యొక్క ప్రార్థన సహాయము మనకు అవసరం. కారణం ఏంటంటే మన జీవిత యాత్రలో బలహీనమైన మనము అతి త్వరగా తప్పిపోయేవారు. ఇలాంటి సందర్భాల్లో ప్రజల కొరకు ఒక వ్యక్తి చేస్తున్న ప్రార్థన మనకు కనబడతాయి. చూడండి, ఎఫెసీ రాసినటువంటి పత్రిక, ఎఫెసీ పత్రిక క్షమించాలి, కొలసి నాలుగో అధ్యాయం పన్నెండవ వచనం. కొలసి రాసిన పత్రిక నాలుగో అధ్యాయం, కొలసి నాలుగో అధ్యాయము పన్నెండవ వచనం. ఇక్కడ ఒక వ్యక్తి, క్రీస్తు దాసుడైన వ్యక్తి చేస్తున్నటువంటి ప్రార్థన యొక్క భావం మనకు చెప్పబడతా. ఎఫెసీ కొలసి నాలుగు పన్నెండు, మీలో ఒకడును క్రీస్తు యేసు దాసుడైన ఎపఫ్రా మీకు వందనములు చెప్పుచున్నాడు. మీరు సంపూర్ణులను ప్రతి విషయంలో దేవుని చిత్తమును గూర్చి సంపూర్ణాత్మ నిశ్చయత గలవారై నిలుకడగా ఉండవలనని ఇతడు ఎల్లప్పుడూ మీ కొరకు తన ప్రార్థనలో పోరాడుచున్నాడు. చూడండి, కొలసీలు యొక్క పరిశుద్ధుల యొక్క విషయం ఏమి చెప్తున్నట్టే సంపూర్ణంగా ఉండాలని, మీరు ఎల్లప్పుడూ ప్రతి విషయంలో దేవుని చిత్తాన్ని సంపూర్ణంగా నిశ్చయత కలిగి ఆ దేవుని చిత్తం నిలిచి ఉండాలని ఈ వ్యక్తి ఎపఫ్రా అనే వ్యక్తి ఏం చేస్తున్నాడంటే మీ కొరకు ప్రార్థనలో పోరాడుతున్నాడు. నిజమే, మరి కొలసీలు కావచ్చు, లేకపోతే అక్కడ ఉన్నటువంటి హెబ్రీలు కావచ్చు, హెబ్రీలు పరిశుద్ధులు కావచ్చు, ఇంకా పరిశు పరిశుద్ధులు కావచ్చు. ఒక మాట చెప్పుకోవాలంటే మనము మరి దైవుడైన మనము, లోకంలో మనము ఒకరి కొరకై ఒకరు చేస్తున్నటువంటి ప్రార్థనా సహాయము ద్వారా ఈ దినాన మనము నిలిచి ఉంటున్నాం. మనకు తెలుసు బాగా ఎంతమంది వదిలి వెళ్ళిపోతున్నారు, ఎంతమంది విశ్వాసం తొలగిపోతున్నారు, ఎంతమంది దేవుని చిత్తంలో లేకుండా పోతున్నారు, ఎంతమంది దేవునికి దూరమైపోతా ఉంటున్నారు.
ప్రియమైన వారు, రక్షింపబడి బాప్తిసం తీసుకొని దేవుని యొక్క మరి ఆ విశ్వాసం యొక్క పిలుపును పొందినటువంటి దైవబిడ్డలైన వారు ఎంతో మంది దేవుని విడిచిపెట్టి వెళ్ళిన వారు చాలా మంది ఉన్నారు. అయితే ఈ దినాన మనము కాస్తో కోస్తో కొంతైనా సరే స్థిరంగా ఉన్నాము అంటే ఇది దేవుని బిడ్డల యొక్క ప్రార్థన సహాయము అనేది మనం గుర్తించుకోవాలి. కాబట్టి దేవుని బిడ్డల యొక్క ప్రార్థనా సహాయము మనకు అవసరం. మన ఆత్మీయ జీవితం మనము స్థిరంగా ఉంటామని చెప్పలేం, బలంగా ఉంటామని చెప్పలేం, చివరి వరకు మన జీవితాన్ని కాపాడుకుంటామని చెప్పలేం. ఎందుకంటే మనము బలహీనులమే, ఆత్మీయతలో బలహీనత కలిగిన వారమే. ప్రేమైన వారులారా, ఒకరి సహాయం ఒకరికి, ఒకరి ప్రార్థనా సహాయం ఒకరికి లేకపోతే స్థిరమైన వారంగా మనం ఎంత మాత్రం ఉండలేమని బైబిల్ గ్రంథం మనకు సెలవిస్తా ఉంది. మరి ఈ యొక్క సహాయము ద్వారానే, ఒకరి ఒకరి ప్రార్థన మరో సహాయం ద్వారానే వారు నిలబడగలుగుతుంటున్నారు, ఏదైనా సాధించగలుగుతుంటున్నారు. మనమైనా సరే నిలబడగలుగుతుంటున్నాం, కొంతైనా సరే ఏదో ఒకటి సాధించగలుగుతూ ఉంటున్నాం అంటే ఇతరుల యొక్క ప్రార్థన ద్వారా. మనకు తెలుసు, ఒక సందర్భాన్ని గురించి మనం గుర్తిస్తే మనకు ఎస్తేరు గ్రంథంలో ఒక సందర్భం మనకు కనబడతా ఉంటుంది. చూడండి, ఎస్తేరు గ్రంథం, ఎస్తేరు గ్రంథము నాలుగో అధ్యాయం, ఎస్తేరు గ్రంథం నాలుగో అధ్యాయము పదహారు వచనం ఒక మాట ఉంది. ఎస్తేరు గ్రంథం నాలుగు, ఆ మీరు పోయి షూషనందు కనబడిన యూదులందరి సమాజ మందిరమునకు సమకూర్చి నా నిమిత్తము ఉపవాసం ఉండి మూడు దినములు అన్నపానములు చేకొనుడి, నేనును నా పనికత్తెలను కూడా ఉపవాసం ఉందము,
మీరు పోయి షూషనునందు కనబడిన నా నిమిత్తం ఉపవాసముండి మూడు దినములు అన్నపానములు చేయకుడి. నేను నా పనికత్తెలను ఉపవాసముందుము. ప్రవేశించుట న్యాయ వ్యతిరేకంగా నుండను.
న్యాయ వ్యతిరిక్తముగా నుండను, ప్రవేశించుదును, ఆ నేను నశించినా నశించదను.
నేను రాజునొద్దకు ప్రవేశించు నేను నశించినా నశించెదను నశించెదను.
అటువలనే మొర్దెకై బయలుదేరి ఎస్తేరు తనకు ఆజ్ఞాపించినంతటి ప్రకారముగా జరిగించాడు. ఈ యొక్క సందర్భం అంతా మనకు బాగా తెలుసు. మరి హామాను యూదులను చంపడానికి కొరకై, మరి శత్రువైనటువంటి హామాను యూదులను చంపడానికి మరి అహష్వేరోషు దగ్గర మరి ఆజ్ఞ తీసుకుంటాడు. ప్రియమైన వారు, ఆ పరిస్థితి మొర్దెకై తెలిసిపోయింది, యూదులకు తెలిసిపోయింది. చాలా గందరగోళంగా ఆ పట్టణం అంతా కూడా ఏడుపులతో మరి ఆ వాళ్ళు ఎంతో బాధతో ఆ ప్రాంతంలో వారు ఉండేవారుగా చూస్తూ ఉంటారు. ఏడుపులు ఇవన్నీ కూడా మనకు తెలుసు.
ఆ సందర్భంలో మరి అక్కడ రాజు దగ్గర ఉంటున్నటువంటి యూదురాలైనటువంటి ఎస్తేరు విషయమై మొర్దెకై వెళ్ళి ఆ పరిస్థితులన్నీ కూడా చెప్పినప్పుడు ఆమె కొంత ఒప్పుకోలే ఒప్పుకోలే అయ్యా నేను ఇప్పటికీ నెల రోజులు అయిపోయింది రాజు దగ్గరికి వెళ్ళలేక, నాకు ప్రవేశం లేదు. అది ఎలాంటి ఆజ్ఞ ఉందంటే ఎవరైనా సరే పిలవక మునిపే పిలిస్తేనే పోవాలి. పిలవక మునిపి వెళ్ళి ఆడ కూర్చుంటే రాజైనా, రాజు కుమారుడైనా, లేకపోతే రాజు భార్య అయినా, లేకపోతే రాజు చిన్నాయన పెదనాయన ఎవరైనా సరే ఆ అంతర్గృహంలోకి వెళ్ళిన వ్యక్తి రాజు తన బంగారు దండం చూపిస్తేనే తప్ప ఆ వ్యక్తి బ్రతకడానికి ఇది అంత కఠినమైనటువంటి శాసనం చేసి పెట్టున్నాడు అహష్వేరోషు రాజు. ఇక ఆ పరిస్థితిని బట్టి ఈ యొక్క ఎస్తేరు నెల రోజులు తన దగ్గరికి వెళ్ళకోకుండా ఆపబడుతూ వచ్చింది. నెల రోజులు తన పిలవలేదు, అహష్వేరోషు పిలవలేదు, ఈమె వెళ్ళలేదు. అయితే సమస్య ఒకటి వచ్చి పడింది. ఎంత పెద్ద సమస్య అంటే తనకు తన ప్రజలైన వారికి ఒక గొప్ప సమస్య, భయంకరమైన సమస్య. అది ఒక దినముతో కూడుకున్నది. అది కొద్ది దినాలలోనే అది జరగబోతా ఉంది. కొద్ది దినాల్లో జరగబోయే ఆ సమస్య చాలా భయంకరమైంది, ప్రాణాపాయకరమైంది, అందరికీ ప్రాణాపాయకరమైంది. అందులో ఎస్తేరు యొక్క తండ్రి అంటే పినతండ్రి అయినటువంటి ఉన్నాడు మొర్దెకై కూడా ఉంటున్నాడు. ఈ సమస్య తన దగ్గరికి తేబడినప్పుడు ప్రియమైన వారినరా, తన విషయమై ప్రార్థించాలని కోరుకున్నది. తన విషయమై ప్రార్థించాలి. ఎందుకు మనం ఆలోచిస్తే, ఒకవేళ మనం ఆలోచించవచ్చు, ఆమె నెల రోజుల తర్వాత ఒక రాణి కదా, నేను అధికారంతో పోవచ్చని పోవచ్చు. ఒకవేళ ఆయన చంపినా చంపవచ్చు, లేకపోతే ప్రేమించినా ప్రేమించవచ్చు. కానీ తన అధికారం ఉపయోగించినా వ్యర్థమే, తన పరిస్థితులన్నీ కూడా వ్యర్థమే. ఇప్పుడు కేవలము దేవుని సహాయము తనకు అవసరమైనది. దైవబడలు తన కొరకే ప్రార్థిస్తే దేవుని సహాయము ద్వారా ఇంత గొప్ప సమస్యను తాను తీర్చగలుగుతాది. ప్రియమైన వాళ్ళరా, దాని కొరకే ఆమె చెప్పిన మాట ఏంటంటే, మీరు నా నిమిత్తం ఉపవాసం ఉండి ప్రార్థన చేయండి. ఎందుకంటే నేను వెళ్ళే సమస్య చాలా భయంకరమైంది, కష్టతరమైంది. ఆ మరి నా ప్రాణానికి కూడుకున్నది, నా ప్రాణం పోవడానికి సిద్ధంగా ఉండేదిగా ఉంటుంది. కాబట్టి నా నిమిత్తం మీరు ప్రార్థన చేయండి. నేను వెళ్తాను, నశించిన నశిస్తా, జరిగే తర్వాత జరుగుతుంది. దేవుని సహాయం మనకు లేకపోతే ఏమీ చేయదు. ప్రియమైన వాళ్ళరా, ఇక్కడ యూదులైన వారు మరి ప్రార్థన చేస్తున్నారు, మొర్దెకై ప్రార్థన చేస్తున్నాడు. ఇక ఎస్తేరు ధైర్యంతో మూడు రోజుల తర్వాత, మూడు రోజులు తను కూడా ఏమైందండి, ఉపవాసం మూడు దినాల తర్వాత ఏమైపోయిందంటే ఆమె కూడా ఉపవాసం ఉండి, నేను కూడా నా చెలికత్తెలతో ఉపవాసం ఉంటాను, ప్రవేశిస్తాను. ప్రియమైన వాళ్ళరా, ఆ మూడు దినాలు ఉపవాసం ఉండి ప్రార్థన చేసిన తర్వాత ఆమె రాజు యొక్క అంతర్గృహంలోకి ఒంటరిగా ప్రవేశించేసింది.
పిలవకుంటే వెళ్ళింది. రాజు కూర్చొని ఉన్నాడు, ఆమెను పిలవలేదు. ఆ పరిస్థితి తనకు తెలుసు. ప్రియమైన వారులారా, రాజు హృదయంలో దయా దాక్షిణ్యములు కలిగించాలంటే దేవునికి తప్ప ఇంకెవరు కూడా అది సాధ్యపడేది కాదు. ఎందుకంటే అహష్వేరోషు రాజు చాలా మూర్ఖుడైన వ్యక్తి, చాలా మూర్ఖుడైన వ్యక్తి. అలాంటి వ్యక్తిని మరి సాధువుగా చెయ్యాలి, కనికరం కలిగించాలంటే అది దేవుని ద్వారా మాత్రమే అవుతుంది. కాబట్టి ఇక్కడ చేస్తున్న వీరి ప్రార్థనా సహాయం, యూదుల యొక్క ప్రార్థనా సహాయము ఎస్తేరుకి అంత అవసరమైంది చూడండి. వెంటనే రాజు బంగారు దండం చూపించాడు. నీ వరం నీకేం కావాలని కోరుకున్నాడు, కోరుకోమని చెప్పాడు. తర్వాత తనకు అవసరమేం చేశాడు. ప్రియమైన వాళ్ళ, ఆ సందర్భంలోనే తన యొక్క శత్రువైనటువంటి ఆ హామాను హతమార్చడానికి దేవుడు సహాయము చేశాడు. అంటే దీని వెనక ఒకవేళ రా రాణి అనుకుంటే నేను రాణిని కదా, మరి నా ద్వారా ఇది జరిగిందని కూడా అసలు వ్యర్థం. రాణి వెనక, ఎస్తేరు వెనక చేస్తున్నటువంటి యూదులైన ప్రార్థన ఎంత సహాయమైందో అది మనకు గుర్తించవచ్చు. కాబట్టి మన జీవితంలో మనకు దేవుడు సహాయము చేయాలి, మనం సాధించాలి, ఆత్మీయంగా మనం బలపరచబడాలి, స్థిరంగా ఉండాలి, మనము దేవుడి కొరకై జీవించాలి అన్నప్పుడు మనకు దైవబడలేక సహాయం చాలా అవసరమై ఉంటున్నది. కాబట్టి గుర్తించుకుందాం, అపోస్తలుడైన పౌలే అంటున్న మాట, మా నిమిత్తం ప్రార్థన చేయండి. ఎస్తేరు అంత పెద్ద రాణి చెబుతున్న మాట, అందరికంటే ఎస్తేరుని ఎక్కువగా ప్రేమించి రాణిగా స్వీకరిస్తే అంతైనా అధికారం లేదా? ఎంత అధికారం ఉన్నా సరే ప్రార్థనా సహాయం లేకోకుంటే ఆమె సంహరింపబడాలి. ప్రార్థనా సహాయం ద్వారానే ఆమె నిలవగలుగుతూ వచ్చింది. కాబట్టి మనం చేసేటువంటి ఈ ప్రార్థనా సహాయం, ప్రార్థన ద్వారా మన ఆత్మస్థితి స్థిరముగా ఉండాలి. అందుకే ఎపఫ్రా చెప్తున్నాడు, మరి తాను చేసే ప్రార్థన పరిశుద్ధుల కొరకే ప్రార్థన. ఏం ప్రార్థన చేస్తున్నా అంటే మీరు సంపూర్ణంగా ఉండాలి, ప్రభు చిత్తాన్ని నిశ్చయంగా తెలుసుకునేవారుగా ఉండాలని ఆ వ్యక్తి పోరాడుతూ ఉంటున్నాడు, ప్రార్థనలో పోరాడుతూ ఉంటున్నాడు. ప్రియమైన వారులారా, మనం జ్ఞానం చేసుకుందాం. మన విషయమే మనం ఏమై ప్రార్థన చేద్దాం. మన విషయమే ప్రభా మాకు మీరు స్థిరంగా నిలబడేటువంటి శక్తి లేకపోతే మేము కూడా కలిసిపోయేవారమే. అంటే మనం ఇతరుల కొరకే చేసే ప్రార్థన ద్వారా కూడా నిలిచి ఉండడం మనం గుర్తిస్తూ ఉంటున్నాం. అనేకమైన వారు, అనేక దైవజనులైన వారు, అనేకమైన ప్రజలైన వారు వారు నిలిచి ఉన్నారు, స్థిరం వరకు చివరి వరకు కూడా వారి విశ్వాసాన్ని కాపాడుకుంటూ ఉన్నారంటే వారి కొరకు ఎవరో ఒకరు ప్రార్థన చేస్తున్నారు. ఇది నా మనం ఎవరో ఉన్నామంటే మన కొరకు ఎవరో ఒకరు ప్రార్థన చేస్తూనే ఉన్నారు. మన సంఘం కొరకు, ప్రజల కొరకు, మన కొరకే ప్రార్థన చేస్తూనే ఉన్నారు కాబట్టే మనం ఈ దినాన స్థిరంగా ఉన్నాం. కాబట్టి మన ప్రార్థన సహాయం, మనం మన ప్రార్థన ఇతరులకు సహాయం, ఇతరులకు సహాయం.
మన ప్రార్థన అలాగా ఉండడానికి కొరకే ప్రార్థన చేద్దాం. మన విశ్వాస జీవితం మనము కోల్పోతే మనల్ని నిలబెట్టేవారు ఎవరు లేరు. మన విశ్వాస జీవితంలో తొలగిపోతే మనం మనం బాగుపరిచేవారు ఎవరు లేరు. ప్రార్థన ద్వారానే మనం మనం స్థిరపరచుకోగలం. ఎందుకంటే ప్రభు రాకడ దగ్గర ఉంది. మిమ్మల్ని మీరు జాగ్రత్త చేసుకునండి, మిమ్మల్ని మీరు కాపాడుకునుడి, మీ విశ్వాస జీవితాన్ని జాగ్రత్తగా చూచుకునుడి, మీలో విశ్వాసం ఉందో లేదో పరీక్షించుకొనుడి కదండి. ఒక మాట రెండో కొరింథీ రాసిన పత్రికలో ఒక మాట ఉందడా, రెండవ కొరింథీ పదమూడో అధ్యాయం, రెండవ కొరింథీ పదమూడో అధ్యాయం, రెండవ కొరింథీ పదమూడో అధ్యాయము ఐదో వచనం, రెండవ కొరింథీ పదమూడో అధ్యాయం ఐదో వచనం. మీరు విశ్వాసం గలవారై ఉన్నారో లేదో మిమ్మును మీరే శోధించుకొని చూచుకొనుడి, మిమ్ముని మీరే పరీక్షించుకొనుడి. మీరు భ్రష్టులు కాని యెడల మీలో యేసు యేసుక్రీస్తు మీలో ఉన్నాడని మిమ్మును గూర్చి మీరే ఎరుగరా. చూడండి, ఎందుకంటే మీరు విశ్వాసం గలవారై ఉన్నారో లేదో మిమ్మల్ని మీరే శోధించుకొని చూసుకోవాలి. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, ప్రార్థనా సహాయం మనకు ఖచ్చితంగా అవసరం. ప్రార్థనా సహాయం లేకపోతే మనం ఏమీ చేయలేము. ఈ దినాల్లో, ఈ పరిస్థితుల్లో, ఈ యొక్క ఆ చివరి కాలపు దినాల్లో మనం మనము స్థిరపరచుకోలేము. మనం బలపరచుకో ప్రార్థన ద్వారానే మనం గట్టిపరచుకోగలం. ప్రార్థన ద్వారానే మనం స్థిరపరచుకోవాలి. ఒకరి కొరకు వారు చేసే ప్రార్థన, ఒకరి కొరకే వారు చేసే ప్రార్థన సహాయం ద్వారా స్థిరంగా ఉండాలి. కాబట్టి హెబ్రోన్లో మనం మన కొరకు మనం ప్రార్థన చేసుకోవడం కాకుండా ఎంతోమంది మరి దైవుడైన వారు వెనకంజబడుతున్నారు. ఎంతోమంది ఒకవేళ అలాగే వారు వెనకంజ వెళ్తూ ఉంటే వారి పరిస్థితి ఏంటి? వారి కొరకే మనం చేసే ప్రార్థన ద్వారా వారు నిలబడతారు, వారు స్థిరములవుతారు, స్థిరపరచబడతారు. వారు ఆత్మీయంగా స్థిరపరచబడడానికి కొరకే మనం ప్రార్థించాలి. ఆత్మీయంగా మరి స్థిరంగా నిలిచి ఉండడానికి కొరకే అలాగ మన ప్రార్థన ద్వారా వారు స్థిరపరచబడతారు. వారి ప్రార్థన ద్వారా మనం కూడా స్థిరపరచబడతాం. అలాగా ప్రభు మనకు సహాయం చేయనట్లు ప్రార్థన మనము కొనసాగుదాం. ప్రార్థన చేసుకుందాము. ప్రార్థన అంశాలు గుర్తుపెట్టుకోవాలండి.